హలో అండి, welcome to our channel Creation Tricks. So ఈరోజు ఇంకొక మంచి మేకింగ్ చూపించబోతున్నాను. సారీ, మేకింగ్ అంటున్నాను, మేకింగ్ చేసిన ఐటమ్స్ చూపించబోతున్నాను. ఈ మేకింగ్ వీడియో కావాలనుకుంటే ఛానల్లో ఉందండి, ఇది లైవ్లో చేసి చూపించాను. బట్ వీడియో మాత్రం చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది మనకి రీసెల్లర్ మన దగ్గర కస్టమైజేషన్ చేయించుకున్నారు. ఎలా అంటే ఇవి వచ్చేసి మనకి మాటీలు, బ్లాక్ బీడ్స్తో మాటీలు అనమాట. కస్టమైజేషన్ చేశాము. అడుగున మనం ఇయర్ దిద్దు దగ్గర, అంటే మన మాటీలు మామూలుగా ఎలా యూజ్ చేసుకుంటాం, సో అదే మోడల్లో మేకింగ్ ఇచ్చానమాట. కింద మీకు హోల్స్ కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ ఇయర్ స్టడ్ పెట్టుకుంటాము. ఆ పైన వచ్చేసిన హుక్ మనం హెయిర్కి పెట్టుకుంటాం అనమాట. సో అలా మొత్తం నేను ఫైవ్ పేర్స్ అయితే మేకింగ్ చేశానండి. ఫైవ్ కూడా ఈక్వల్ లెంత్లోనే మేకింగ్ చేశాను. సో మీకు బ్లాక్ బీడ్స్లోనే కాదు, మనం పర్ల్స్లో కూడా కస్టమైజేషన్ చేయిస్తాం, లేదా గోల్డ్ బాల్స్లో కూడా కస్టమైజేషన్ అనేది చేయిస్తాము. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా మేకింగ్ చేయించుకోవాలనుకుంటే, మీకు మీరు ఓన్గా మేక్ చేసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర రా మెటీరియల్ ఉంటుంది. లేదు మేకింగ్ చేసి ఇవ్వండి అంటే మనమే చేసిన పేరు మీకు పంపిస్తామండి. సో ఈ పేరు వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఫైవ్ పేర్స్ అయితే మీకు చూపించేశాను. అండ్ ఇంకొక ఆర్డర్ ఏంటి అని అంటే సేమ్ కస్టమర్ దగ్గర నుంచి, సో ఇయర్ రింగ్స్ అనమాట, అంటే ఇయర్ హ్యాంగింగ్స్. ఇవి కూడా బీడ్స్, బ్లాక్ బీడ్స్ వచ్చేసి కింద నేను బ్లాక్ బీడ్స్ ఇచ్చేసి కింద స్వరోస్కి పర్ల్స్తో మేకింగ్ చేయించాను. పైన మీకు ఆ హ్యాంగింగ్ ఉంది చూసారా, అంటే రింగ్ ఇచ్చాను అనమాట. సో నేను ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను. ఇది డిటాచబుల్ ఇయర్ రింగ్స్ అండి. డిటాచబుల్ ఇయర్ రింగ్స్ చాంద్బాలి వస్తుంది కదా పోల్కి మనం, సో అవి ఆ ఇయర్ స్టడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో దానికి పెయిరప్ చేశాను. సో ఇదే మోడల్లో మనం ఈవెన్ చంద్రహారం చైన్తో కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అంటే మన దగ్గర ఏదైనా రిఫరెన్స్ పిక్ ఉంది అని అనుకుంటే కనుక మనం కస్టమైజేషన్ చేసి ఇస్తాము. సో ఇలా పెయిరప్గా చేయించుకున్నారు. ఇవి వచ్చేసి ఫైవ్ పేర్స్ చేయించుకున్నారు అండ్ ఇవి వచ్చేసి ఫైవ్ పేర్స్ చేయించుకున్నారు అనమాట. సో రీసెలర్స్ ఎవరైనా కూడా మేకింగ్ కావాలన్నా కూడా మనం చేస్తాము. సో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటే కనుక triple eight five zero three two five six eight అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ప్లేస్ చేసుకోండి. నచ్చింది అని అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫుల్ వీడియో కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి సెర్చ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please like.